1 ఇయర్ నుంచి దాచిపెట్టుకున్న పాకెట్ మనీ ఇది. దీంట్లో ఎంత ఉందో అంత పలగొట్టి ఓపెన్ చేసిన తర్వాత కొత్త సైకిల్ కొనుక్కొని ఎంజాయ్ చేస్తాం గైస్.
స్కూల్ పోరా?
స్కూల్కి పోతాం గైస్. దాంట్లోనే కొత్త గేర్లు పెట్టించుకొని బ్రేకులు అన్ని పెట్టించుకుంటా.
సరే గైస్, పగలగొట్టి చూద్దాం.
ఏది?
నువ్వు అటు చెప్పేది ఎంత చదివేది.
కొట్టవు. ఫస్ట్ నీది వాళ్ళు అయితే చూద్దాం ఎంత ఉందో.
అమ్మో వద్దు.
ఏ పగలగొట్టరా రే. సరే.
ఆహా, ఆడే.
ఏ, నేను చిరిపింది రా, పెట్టరాగా.
నాకు తెలియదు, నా లాస్ట్ నాకు చిరిపింది కాబట్టి.
ఎవరు పలుకుంటుంది? ఇద్దరు ఎత్తేయండి అయితే.
సరే వద్దులే గైస్.
చిప్ప చిప్ప పడేసావు.
గైస్.
చిప్ప చిప్ప బాగా వచ్చింది గైస్. మా పేపర్.
అంత కింద.
శిల్వ చేసుకున్నాను మళ్ళీ. మా 1000 రూపాయలు ఉండదా? ఫస్ట్ ఫస్ట్ 1000 రూపాయలు వచ్చేసింది.
1000.
నేను వస్తారా?
వద్దు వద్దు వద్దు. అమ్మా.
ఎవరు తీసుకున్నంత వాళ్ళకే.
ఏంది?
అందుకే నీకు గబగబా తీసుకుంటాను.
ఆయ్.
ఏయ్, 20 రూపాయలు కాయిన్.
మనం పెట్టుకునే ఒక నోటు అంత లేదు ఇక్కడ. ఇక్కడ పోయి.
అది కింద వెయ్యి. ఆడ మీద మధ్యలో వెయ్యి.
అడుక్కొని విన్నావా?
నీది ఎంత ఉందో ఫస్ట్ చూసుకో.
దెంగ చూపులు వాడటం అనుకోని ఎందాక గెలుస్తావా అంటే తీసుకు బాగా టయానికి వచ్చిన లెక్క లేదనుకుంటా ఆలోచిస్తా వచ్చిన లెక్క దొరికింది ఇలా. బాగా కూర్చొని ఉంది ఎత్తులో.
నువ్వు వీడు కన్నా కండరాలు లెక్కన్నా కనపడేటట్టు ఇచ్చు. నువ్వు కనరాకంటే పోనీ.
ఉండు, నేను రూపాయలు బిల్లు ఇస్తా. 4, 5, 6, 19, 20, 20.
4000
4000.
ఉంటా చూడు.
4000కు ఇంకా 2000 వేసుకుంటే కొత్త గ్యాస్ నిజంగా నచ్చదు పండు.
నీ 4000 ఇచ్చారా?
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11,
6000 మంచి గ్యాస్
12.
2100, 3100.
ఎంతైంది పండు మొత్తం? నీది ఎంత ఉంది?
నాకే తెలియదు మంచిగా.
ఇది 3100. ఇందా పడు.
ఈ కాయిన్ నాకు ఇది ఓల్డ్ కాయిన్.
2,
సరే, ఇంకా చాలు.
అవన్నీ ఇక్కడ పక్కకు దొబ్బు.
5, 6.
మా అన్న తెచ్చాడు ఇప్పుడు.
ఏంది గుంజుకుంటారువే ఇంతసేపు ఏం చేయాలి రోయ్? నీది టెంకాయ కొట్టు.
ఈ టెంకాయ పలగొట్టేరే.
ఏ లెక్కేసిన సరే 100 రూపాయలు. నువ్వు ఏడు వేసిందా?
చేసింది వచ్చేసి.
ఏ నువ్వు గమ్మ ఉండు.
పండు నువ్వు నీ లెక్క పట్టుకొని పక్కన ఉండు. ఇంకా వాడిని ఎంత ఎంత ఎంచుదాం.
20 చిన్ను,
నీ చిల్లరంతా నీ చిప్పలేక ఎత్తుకో పండు.
20 చిన్ను. చూడు వాడు నమ్మకం వచ్చాడు. నువ్వు అది దగ్గర పోతుంది. నాకు అర్థం, నీకు అర్థం తెలియదు.
అబ్బా.
ఏంది అబ్బా అంటున్నావే?
13, 14,
నేను కష్టపడి ఎంచుతానులే.
15,
కష్టపడాలంటే నేను కూడా ఇస్తాను.
ఏం వద్దు, నేను ఎంచుతాలే.
17,
500 అన్నీ తీసుకుని 20 ఎత్తా, 100 అన్నీ ఇటు పట్టుకుంటా.
18,
ఏం తక్కువ ఉంది నీకు?
19,
యాడంటే దొంగ అంటే లెక్కేస్తున్నాడు.
100,
వాడా నువ్వు
నేను చేస్తుంటా 100 అంటే నాకు ఇస్తా 100.
100 100.
ఎవరు రా నీకు అత్త?
అవ్వ.
మిమ్మల్ని కొట్టాలరా.
ఇది 100 ఉంది.
మళ్ళీ అత్త అవ్వ అవ్వ.
అవా
దాంట్లో ఎంత ఉన్నా దీంట్లో అంతే ఉంది కదరా, ఎగస్తలేదే. జాగ్రత్త చిన్న లెక్కదే.
మనం ఇద్దరం సగంగా వేసుకున్నాం.
ఇది 3200 ఉంది.
ఏ పండు వాడిని లెక్కేస్తే.
అదే చేసినాడు, అర్థమైంది నాకు. ఏం తెచ్చిస్తాను దీంట్లోకి? ఏం తెలుసుకుంటాను పండు?
Cycle cycle.
Cycle హే.
కొత్తదా?
6,000 మన నిజంగానే బిల్ల సైకిల్ వచ్చింది ఫ్లిప్కార్ట్లో కొత్తది.
ఇప్పుడు కొత్త సైకిల్ పోతాను రా.
అది బాగా
నాకు జనవరి పైసలు చీర తెచ్చిండ్రా.
దీన్ని తెచ్చి చల్లాలి.
రే అత్త ఇప్పటికి 4 చీరలు 6 చీరలు కొనిందిరా, మళ్ళీ చీరలు అంటాందిరా.
20,
నేను దీన్ని తెచ్చి చల్లదు.
వా, నా గుండె కరిగి బాయరా పండుగ
బా
30,
తెచ్చిదివే పోనీల పండుగ.
40,
వాడేమన్నా అంటాడు దొంగడు.
50, 60, 70,
5, 30, 15,
ఏంద్ర కులిపినట్టున్నాయి నోట్లు,
80, 90, 100,
రఫ్గా ఉన్నాయి.
10, 20,
110, 110, 110.
ఎంచండి ఇంకా ఎంత ఉందో.
ఇదంతా చిల్లర అంతా 110. ఇది
ఇది 100,
110,
ఇదంతా 100,
110 నాది. 110.
100.
11.
ఇంత పడిపోయింది.
సేమ్
ఏంద్రా 50 రూపాయలు ఎగస్తుంది.
సేమ్.
1100 రా, 1150 అయింది. అదెంత?
అది 110. అదంతా కాయిన్స్ అన్ని 110.
1,
తను ఇచ్చిన అప్పుడు నా బర్త్డేకి ఇచ్చిందా, అది కూడా దీంట్లోనే ఉంది.
3, 4, 4, 5, ఆడికి 3200.
100.
3200 ఏంది ఎక్కువ ఉంది కదా.
నీవే 6 రూపాయలు ఎక్కువ ఉంటుంది.
ఓయ్ నా కొడుకా.
చిన్నగా ఆడుంది ఉందని ఒకరి దగ్గర లేపేస్తారు డబ్బులు.
ఏ 1, 2, 3, 4, 5, 6, 7. 30 రూపాయలు వేసుకుంటే 3300.
3, 4, 5, 6, 7,
నాడు 30 ఉంటుంది అంతా.
8.
ఎవరో డబ్బులు వాళ్ళు ఇటు పట్టుకొని
చిరర్థం పంచుకున్నావా? బట్టి
రాలిపోయి.
1, 2, 3, 4, 5, 6, 7, 7, 8, 9, 10,
నువ్వు చుక్కలు అవి అడకొచ్చుకోబో. మీ ఏం దోశ ఇడ్లీనా?
ఇడ్లీని తెచ్చుకోండి
20,
రే ఇడ్లీ తెచ్చుకోండి అక్కకు.
ఇక్కడ ఇంకా 20.
ఇడ్లీ పడిపోయిందిలే.
1, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 31,
పండు ఇడ్లీ తెచ్చుకురా పండు అక్కకు. ఉండిలో ఏదో పెట్టిన డబ్బులు. ఇప్పుడు ఇద్దరు చొరవ
ఇంత చూపి
32, 33, 34,
సైకిలా?
చూపి.
35,
కాదు, ఇద్దరు కొట్టే సైకిల్.
36, 37,
3000 3000 ఉందా? 6000 అవుతుంది.
3300 వాయి మంది 3240 రూపాయలు ఏమో.
30, 39.
పందానికి
పండు నీ డబ్బులు ఆ అన్న డబ్బులు ఇద్దరు చూపిండి నోట్లు.
పందానికి లేదు కదా సైకిల్ వానికి, అందుకని వానికే. నాకెందుకు, నాకున్నా.
యాడ తినేస్తుందేమో ఏమో చెప్తాను. ఒక్క 100 రూపాయలు ఎత్తుకుపోతా పోయేటప్పుడు.
చెప్పండి ఏం చేస్తారు దాంతో?
దీంతో ఈ రెండు రెండు కలిపేసి సైకిల్ కొనిస్తాను నీకు పందానికి.
సైకిల్ కొనుక్కుంటా గాయస్.
నీకు
నీకు
నాకున్న పెద్ద సైకిల్.
అన్న సైకిల్ కొనిస్తా అంటే పండుకు.
Thanks చెప్పరా అన్నకు, సైకిల్ కొంటానంట Thanks అని చెప్పవా?
Thanks నా. ఇచ్చేనా నాకు?
<laughs>